హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గులో వేసుకునే రంగులను అయితే సింపుల్గా ఇంట్లో తయారు చేసుకుందాము. ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా అయితే తయారు చేసుకుందామండి. ఫస్ట్ ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని పిండి మర దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మెత్తని పొడిలాగా అయితే తయారు చేసుకోవాలండి. మనకి బయట మార్కెట్లో షాప్స్లో కూడా బియ్యం పిండి దొరుకుతుంది కదండి, మీరు ఆ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత టిఫిన్ ప్లేట్స్ కొన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక టిఫిన్ ప్లేట్ని తీసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. మీరు ఈ బియ్యం పిండి ప్లేస్లో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది తీసుకోవచ్చు. లేదంటే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో తయారు చేసుకోండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసుకోండి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఈ సర్ఫ్ కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా కరిగిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మీకు కలర్ అనేది నిండుగా రావాలంటే ఇంకొంచెం పసుపు సర్ఫ్ యాడ్ చేసుకుంటే కలర్ బాగా నిండుగా వస్తుంది. లేదు లైట్ కలర్ సరిపోతుంది అనుకుంటే కనుక ఇలా కొంచెం కొంచెం అయితే వేసుకొని కలుపుకోండి. పిండిలో ఈ సర్ఫ్ పసుపు మిశ్రమం కలిసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం కూడా బాగా గ్రైండ్ అయిన తర్వాత ఈ కలర్ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు అదే టిఫిన్ ప్లేట్లో వేసుకుంటే మనకి ఇది కొంచెం డ్రై అవ్వాలండి. కొంచెం డ్రై అయితే మనకి చక్కగా పొడి పొడిగా వస్తుంది. వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి. వాటర్ ఎక్కువ పోస్తే మనకి ఈ కలర్స్ అనేవి డ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఒక స్పూను లేదా ఒకటిన్నర స్పూన్ వాటర్ పోసామనుకోండి, మనకి చక్కగా ఒక గంట రెండు గంటల్లో చక్కగా డ్రై అయిపోతుంది. తర్వాత ఇంకొక ప్లేట్లో రెండు టేబుల్ స్పూన్ల పిండి తీసుకొని ఈ విధంగా కొంచెం food colour, lemon yellow food colour వేస్తున్నానండి. అందరిళ్లలో ఉంటాయి కదండి ఇవన్నీ కూడా. చక్కగా ఇలా కలుపుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం వాటర్ ఎక్కువ పోయొద్దండి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత కలర్ అనేది ఈ విధంగా ఉంది. చక్కగా లెమన్ ఎల్లో కలర్ అయితే రెడీ అయిపోయింది మనకి. చక్కగా ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్నాము. చూడండి, ఇప్పుడు లెమన్ ఎల్లో కలర్ అయితే మనకి తయారైంది. అలాగే ఇన్నాకడ పసుపు సర్ఫ్ కలిపితే ఈ కలర్ అయితే తయారైందండి. మీకు కావాల్సిన విధంగా లైట్ కలర్ కావాలంటే కొద్దిగా క్వాంటిటీలో కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. బాగా నిండుగా కావాలంటే కనుక కొంచెం ఎక్కువగా కలర్ అనేది కలుపుకుంటే బాగా నిండుగా వస్తుందండి. తర్వాత ఇంకొక టిఫిన్ ప్లేట్ తీసుకొని ఇందులో అయితే కొంచెం పిండి వేసుకొని తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి, కేసరిలో వాడుతూ ఉంటాం కదా, అది కొంచెం వేసేసి దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేసుకుంటే మనకి ఆరెంజ్ కలర్ అనేది తయారైపోతుందండి. చూడండి ఎంత బాగుందో.
మనం బయట కొనాలంటే కనీసం ఒక చిన్న ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలు తీసుకుంటారండి. ఇవి ఫుడ్ కలర్ బాటిల్ వచ్చేసి సిక్స్ రూపీస్ ఉంటుందండి ఒక్కొక్కటి. ఇలా కనుక మనం ఒక నాలుగు రంగులు అలా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక ట్వంటీ థర్టీ రూపీస్లో మనకి కలర్ బాటిల్స్ వస్తాయండి. చక్కగా ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తర్వాత బ్లూ కలర్ కోసం అయితే కొంచెం ఒక చిన్న గిన్నెలో కొంచెం ఉజాలాన్ని తీసుకొని కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వాటర్ తీసుకోండి. వాటర్ ఎక్కువ పోయొద్దు, కొద్దిగా వాటర్ పోసుకొని ఈ బ్లూ కలర్ కలిసే విధంగా అయితే ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పిండి తీసుకొని ఈ పిండిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఈ ఉజాలాని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చక్కగా బ్లూ కలర్ కలర్ అయితే రెడీ అయిపోతుంది మనకి. చూడండి, మీకు ఇంకా నిండుగా కావాలనుకుంటే కొంచెం ఉజాలాని ఎక్కువ వేసుకుంటే మనకి కలర్ అనేది బాగా నిండుగా ఉంటుందండి. లేదు లైట్ కలర్ సరిపోతుందంటే ఈ విధంగా కొద్దిగా వేసుకుంటే కనుక చక్కగా మనకి నచ్చినట్టుగా మనం రంగులను అయితే తయారు చేసుకోవచ్చండి. వీటిల్లోనే చాలా రకాల షేడ్స్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా చక్కగా మన చేతులతోనే మనం ఈజీగా ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంకా బ్లూ కలర్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇంకా గ్రీన్ కలర్ కోసం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలండి. ఇది ముందు కొంచెం కలుపుకుంటే బాగా కలర్ అనేది పిండికి పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. బాగా మంచిగా గ్రీన్ కలర్లో అయితే వస్తుందండి. మనం బయట కొనే పని లేకుండా చక్కగా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా తయారు చేసుకుంటే కలర్స్ అనేవి చాలా బాగుంటాయండి. మీకు ఇంకా ఎక్కువ కలర్స్ కావాలనుకుంటే ఎర్ర కుంకుమ ఉంటుంది కదండి, అది కలుపుకుంటే బాగా నిండుగా రెడ్ కలర్లో రంగు అయితే రెడీ అవుతుంది. తర్వాత బ్లాక్ కలర్ కావాలంటే బ్లాక్ పెయింట్ ఉంటుంది కదండి, అది ఒక రెండు మూడు చుక్కలు వేసుకొని కలుపుకుంటే మనకి బ్లాక్ కలర్ అయితే రెడీ అవుతుందండి. ఇంకా మీకు ఎక్కువ రంగులు కావాలి అనుకుంటే రెండు రంగుల్ని కలిపి, ఇప్పుడు లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ ఉంది కదండి, అదే గ్రీన్ కలిపితే ఒక కలర్ వస్తుంది. తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్ అలాగే ఉజాలా కలిపితే ఒక కలర్ వస్తుందండి. ఇలా మీకు నచ్చిన రంగులను రకరకాల రంగులను ఇంట్లోనైతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి ఇలా తయారు చేసుకున్న ఈ రంగులను అయితే ఒక గంట రెండు గంటల ఎండలో పెట్టుకుంటే బాగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తాయండి. ఇలా ఎండిన ఈ మిష్ ఈ రంగులతో మనం కనుక ముగ్గులో వేసామనుకోండి, చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఎక్కువ ఖర్చు లేకుండా చక్కగా మన ఇంట్లో ఉన్న వాటితోనే రంగులను అయితే తయారు చేసుకున్నాం కదండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి.
అలాగే రేషన్ బియ్యం.
బియ్యంతో కూడా మనం రకరకాల రంగులను అయితే తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.